శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చాను. ఇది వచ్చేసి మనకి లలితా సహస్రనామాల్లోని అమ్మవారి యొక్క పవిత్రమైన మంత్రం అని చెప్పుకోవచ్చు. మనకున్నటువంటి సమస్త కష్టాలని, ఆర్థిక సమస్యలన్నింటినీ తొలగింపజేసేటువంటి పవర్ఫుల్ మంత్రం అన్నమాట. చాలామందికి తెలియకుండానే వారిలో వారాహి అమ్మవారిని పూజించవచ్చా అనేటువంటి ఒక భయం అయితే ఉందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అమ్మవారు చూపులకి ఉగ్రరూపం, కానీ ఆ తల్లి తలుచుకుంటే మనకి తీరని కోరికలు, సమస్యలు అనేవి ఏమీ ఉండవండి. ఆ అమ్మవారు కూడా మనకి ఎంతో ఎంతో మంచి చేసేటువంటి అమ్మవారు అన్నమాట. ఎందుకంటే ఆ తల్లిని తెలియని వాళ్ళు పూజించరు. మీరు పటం పెట్టుకోవటానికి భయపడినట్లయితే కానీ కనుక అమ్మవారి యొక్క నామాన్ని జపించండి, ఏమైంది, చాలా మంచి జరుగుతుంది, మీకున్న కష్టాలు అనేవి తీరిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలాంటి భయము లేకుండా నిస్సందేహంగా అమ్మవారిని అయితే మనం కొలుచుకోవచ్చండి. అలాగే ఇప్పుడైతే మీకు నేను మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోవటం కోసం లలితా సహస్రనామాల్లోనే అమ్మవారి యొక్క పవిత్రమైన పవర్ఫుల్ అయినటువంటి శక్తివంతమైన ఒక మంత్రాన్ని అయితే ఇవ్వబోతున్నాను. నూట ఎనిమిది సార్లు అయితే కనుక మీరు ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుందండి. ఏ సమయంలో అయినా, ఉదయమైనా సాయంత్రమైనా ఎప్పుడైనా జపించవచ్చండి. అలాగే అమ్మవారి యొక్క నామాలు అనేవి ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి. పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు జపించకూడదండి. కొంతమంది దేవతలు ఉగ్ర అంటే గ్రామ దేవతలు, అట్లాంటి వారికి ఏమైందంటే మనం ఎక్కువగా అమ్మవారికి బలి ఇవ్వటం అలాంటివి చేస్తాం కాబట్టి వారికి వేరండి. ఈ అమ్మవార్లకి మనం ఖచ్చితంగా నియమ నిష్టలతోటే మనం పాటించవలసి ఉంటుంది. అందుకని మీకు ప్రత్యేకంగా తెలియని వారు తెలుసుకుంటారని మళ్ళీ మళ్ళీ చెప్పటం జరుగుతుందండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. మనలాంటి వాళ్ళకి ఎంతోమందికి మంచి జరిగినా కూడా అందులో ఎంతో కొంత మనకు కూడా పొందు మనం కూడా ఆ మంచిని అనేది పొందుతామన్నమాట. ఆ తల్లి చల్లగా చూస్తుంది. ఇప్పుడైతే మంత్రాన్ని చదువుతున్నానండి. లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం. విన్నారు కదండి, అమ్మవారి యొక్క లలితా సహస్రనామాల్లోని అద్భుతమైనటువంటి ఈ చక్కని మంత్రాన్ని జపించిన తరువాత మీ యొక్క కష్టాలనేవి, ఆర్థిక సమస్యలనేవి, సహస్ర సమస్త సమస్యలు అనేవి మొత్తం తొలగిపోవాలని కూడా నేను ఆ వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. Thanks for watching this video అండి. Please do subscribe. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, ఏమనుకోవద్దు. మీకు నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు. స్వస్తి.